కేసీఆర్ కూడా ఏం లేడు సంవత్సరం ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన నుంచి అసెంబ్లీ కూడా అస్తలేడు మరి ఎట్లా అసెంబ్లీకి గ్యారెట్ అబ్బాయి అవసరమే లేదు మాట్లాడితే మంచి మాట్లాడతాడు అబ్బా బెస్ట్ అయినా ఉన్నప్పుడే అంతే జరిగింది ఈయన రెడ్డి ఊళ్ళో ఏం ఒక్క ఏంటంటే బస్సులోకి

మంచిగా ఉందా ఇది ఉచిత కరెంట్ అని అంటుండ కదా రెండు వందల అది అందుతుందా ఏ అది కూడా యాక్చువల్గా తగ్గలేదు అది కూడా ఇక్కడ బోత్ ఎమ్మెల్యే పనితీరేట్టుకున్నది అనిల్ జాదవ్ అనిల్ జాదవ్ నెంబర్ అండి మంచిగా ఉన్నారు అబ్బా మా బోధేర్య అంతా నంబర్ కానీ ఆయన పనితీరు బాగున్నాయి పనిచే మంచిగా తిరుగుతాం చేస్తాను చెప్తాను అన్ని విధాలు ఓకే థ్యాంక్ యూ